శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదవ శ్లోకము. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతరా. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. ఈ నామము వాక్శుద్ధికి, విద్యలలో రాణించడానికి, పాండిత్యం లభించడానికి. పైన పదహారు, క్రింద పదహారు, రెండు వరుసలుగా మొత్తం తన ముప్పై రెండు దంతాలు ముప్పై రెండు మంది అగస్త్యుల వంటి బ్రాహ్మణోత్తములుగా ప్రకాశిస్తూ భేదభావం లేని శుద్ధ విద్య అయిన శ్రీ షోడశాక్షరీ విద్యలోని పదహారు బీజములను తన దంత వరుసలోని పదహారు దంతములుగా కలిగిన లలితామాతకు నమస్కారము. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. ఈ నామము వ్యసనాల నుండి బయటపడడానికి తన ముఖము నుండి వచ్చుచున్న కర్పూరాది చూర్ణ సమ్మిశ్రితమైన తాంబూల పరిమళమును దిగంతాలకు వ్యాపింపచేసి సకల ప్రాణులను ఆకర్షించు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.